హాయ్ పిల్లలు, మనం మళ్ళీ కలిసాం. ఈరోజు మనం దేవుడు ఒక సాధారణ మనిషిని ఎలా ఎన్నుకొని అతని ద్వారా ఎంత గొప్ప అద్భుతాలు చేశాడో ఒక అద్భుతమైన కథను విందామా? అందరు రెడీనా? చక్కగా కూర్చుని వినండి మరి. అదెప్పుడంటే చాలా చాలా ఏళ్ల క్రితమండి. మోషే అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను అప్పటికి ఐగుప్తులో రాజకుమారుడిగా లేడు సుమా. అతను ఉదయం నుండి సాయంత్రం వరకు ఎండగా ఉన్నా తన గొర్రెలను అరణ్యంలో జాగ్రత్తగా కాపాడుకునేవాడు. ఊహించుకోండి, ఎండలో గొర్రెల వెనకాల వెళ్లడం ఎంత కష్టమో. రోజూ అతను ఆ గొర్రెలను అడవిలోకి, పచ్చిక బయళ్లకు తీసుకెళ్లేవాడు. గొర్రెలు శాంతంగా గడ్డి మేస్తుంటే మోషే వాటిని చూసుకుంటూ ఉండేవాడు. అప్పుడప్పుడతను చాలా ఒంటరిగా ఉన్నాడని అనుకునేవాడు. ఎందుకంటే అతను తన సొంత ప్రజలైన ఇశ్రాయేలీల నుండి దూరంగా ఉన్నాడు. కాని తెలుసా పిల్లలు, దేవునికి మోషే గురించి ఒక చాలా గొప్ప ప్రణాళిక ఉంది. అది మోషేకు అప్పుడస్సలు తెలియదు. అతను నిశ్శబ్దంగా ఆలోచిస్తూ ఎడారిలో తన గొర్రెలను చూసుకుంటూ తన పని చేసుకుంటూ పోయాడు. మోషే తన గొర్రెలను ఒకరోజు హోరేబు పర్వతం దగ్గరికి తీసుకెళ్లాడు. దీన్ని దేవుని పర్వతం అని కూడా పిలుస్తారు. అక్కడ మోషేకు ఒక అద్భుతమైన దృశ్యం కనిపించింది. అయ్యో, అతను ఒక పొదను చూశాడు. ఆ పొదకు ఏకంగా నిప్పు అంటుకుంది. అయ్యో, అడవికి నిప్పు అంటుకుందేమో అని మోషే కంగారుపడ్డాడు. కాని వింత ఏంటంటే ఆ పొద నిప్పుతో మండుతున్నా అస్సలు కాలిపోవడం లేదు. ఊహించండి, పొగలేదు, బూడిదలేదు. ఆశ్చర్యపోయిన మోషే, ఇదేంటి, ఈ వింత ఏమిటి, దగ్గరికి వెళ్ళి చూస్తాను అనుకున్నాడు. అతను పొద దగ్గరికి మెల్లగా నడిచి వెళ్ళాడు. అంతలో ఆ పొదలో నుండి ఒక స్వరం మోషేను పిలిచింది. మోషే, మోషే అని స్పష్టంగా వినిపించింది. మోషేకు చాలా ఆశ్చర్యం, కొద్దిగా భయం కూడా కలిగింది. నేనున్నాను ప్రభువా అని మోషే అన్నాడు. అప్పుడా స్వరం, మోషే, ఇక్కడికి దగ్గరికి రావద్దు సుమా, నీ కాళ్లకు చెప్పులు తీసివేయి, ఎందుకంటే నువ్వు నిలబడిన ఈ స్థలం చాలా పరిశుద్ధమైనది అని చెప్పింది. అది దేవుని స్వరమని మోషేకు అర్థమైంది. అతను తన ముఖాన్ని కప్పుకున్నాడు, ఎందుకంటే దేవుని చూడటానికి అతను భయపడ్డాడు. ఎంత భయంకరమైన దృశ్యమో కదా పిల్లలు.
అప్పుడు దేవుడు మోషేతో ఇలా అన్నాడు, నేను నీ తండ్రుల దేవుడను. ఐగుప్తులో నా ప్రజల కష్టాలను నేను చూశాను. వాళ్ల గోడు విన్నాను, వాళ్ల బాధలు నాకు తెలుసు. వాళ్లను ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించి పాలు తేనెలు ప్రవహించే మంచి దేశానికి నడిపించటానికి నేను దిగివచ్చాను. దేవుడు ఇశ్రాయేలీయుల కష్టాల గురించి ఎంత శ్రద్ధ చూపాడో మోషేకప్పుడు బాగా అర్థమైంది. అది దేవుని అద్భుతమైన ప్రేమ కదా.
మోషే,
నువ్వు నా ప్రజలైన ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి బయటికి తీసుకురావడానికి నేను నిన్ను ఫరో దగ్గరికి పంపిస్తున్నాని అన్నాడు. మోషేకు ఆశ్చర్యం వేసింది. నేనా? అయ్యో, నేను ఫరో దగ్గరికి ఎలా వెళ్ళగలను? ప్రజల్ను బయటికి ఎలా తీసుకురాగలను అని మోషే సందేహపడ్డాడు. అతను తనను తాను బలహీనుడిగా భావించాడు. కాని దేవుడు, మోషే, భయపడకు, నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు నా ప్రజల్ను బయటికి తీసుకువచ్చినప్పుడు ఈ పర్వతం మీద నువ్వు నన్ను ఆరాధిస్తావు అని అభయమిచ్చాడు. దేవుడు మోషేతో ఉన్నాడు కాబట్టే అతను దేనికి భయపడాల్సిన అవసరం లేదని మోషేకప్పుడు బాగా అర్థమైంది.
మోషే అడిగాడు, నేను ప్రజల దగ్గరికి వెళ్ళి మీ తాతల దేవుడు నన్ను పంపాడు అని చెప్తే అతని పేరేంటి అని అడిగితే ఏం చెప్పాలి అని అడిగాడు. అప్పుడు దేవుడు మోషేతో, నా పేరు నేను ఎప్పుడూ ఉండే దేవుడిని అని చెప్పు అన్నాడు. అంటే దేవుడు ఎప్పుడూ ఉంటాడు, ఎప్పటికీ ఉంటాడు అని దానర్థం. దేవుడు మోషేకు కొన్ని అద్భుతమైన సూచనలు కూడా ఇచ్చాడు. నీ చేతిలో ఉన్న కర్రను కింద వెయ్యి అని దేవుడు చెప్పాడు. మోషే కర్రను కింద వేయగానే అదొక పెద్ద పాముగా మారిపోయింది. మోషే భయపడి వెనక్కి పరిగెత్తాడు. అప్పుడు దేవుడు, నీ చెయ్యి చాచి దాని తోకను పట్టుకో అన్నాడు. మోషే ధైర్యం చేసి పట్టుకోగానే ఆ పాము మళ్లీ కర్రగా మారిపోయింది. ఎంత అద్భుతం కదా పిల్లలు! ఇంకా ఒక సూచన ఉంది. దేవుడు మోషే చేతిని తన చంకలో పెట్టుకోమని చెప్పాడు. మోషే తీయగానే అతని చెయ్యి తెల్లగా మారిపోయింది. మళ్లీ పెట్టుకుని తీయగానే సాధారణంగా మారిపోయింది. దేవుడు మోషేతో ఉన్నాడు కాబట్టే అతను భయపడాల్సిన అవసరం లేదని మోషేకు పూర్తిగా అర్థమైంది. ఈ అద్భుతాలు చూపిస్తే ఇశ్రాయేలీయులు నమ్ముతారని దేవుడు అన్నాడు. మోషే దేవుణ్ణి గట్టిగా నమ్మాడు. మోషే ఇంకా కొద్దిగా సందేహాలు వ్యక్తం చేశాడు. ప్రభువా, నాకు మాట్లాడటం అంత బాగా రాదు, నేను మాటలు తడబడతాను అనన్నాడు. అప్పుడు దేవుడు, నోరిచ్చిందెవరు, మాటలిచ్చిందెవరు? నేను నీ నోటికి తోడుగా ఉండి నువ్వు ఏమి మాట్లాడాలో నేర్పుతాను అనన్నాడు. అప్పటికి మోషే కొద్దిగా భయపడి, ప్రభువా, దయచేసి ఇంకొకరిని పంపు అని అడిగాడు. అప్పుడు దేవునికి కొద్దిగా కోపం వచ్చింది. కాని ఆయన మోషే పట్ల ప్రేమను చూపించాడు. దేవుడు, నీ సోదరుడు అహరోనున్నాడు కదా, అతనికి మాట్లాడడం బాగా వచ్చు. అతను నిన్ను కలవడానికొస్తున్నాడు. నువ్వు అతనికి నేను చెప్పిన మాటలన్నీ చెప్పు. నేను నీకు అతనికి తోడుగా ఉండి మీరు ఏమీ చేయాలో నేర్పుతాను అని అభయమిచ్చాడు. దేవుడు మోషేను ఒంటరిగా వదిలిపెట్టలేదు. చూసారా? మోషే తన మామ దగ్గరికి తిరిగి వెళ్లి ఐగుప్తుకు తిరిగి వెళ్ళటానికి అనుమతి అడిగాడు. తన సోదరులను చూడ్టానికి వెళ్తున్నానని చెప్పాడు. మోషే దేవుణ్ణి నమ్మి తన గొప్ప ప్రయాణాన్ని ప్రారంభించాడు. చూసారా పిల్లలు, మనకు కష్టమైన పనులు ఎదురైనా దేవుడు మనతో ఉంటే మనం దేనికైనా సిద్ధంగా ఉండొచ్చు. ఆయన మనకు శక్తినిస్తాడు, మార్గాన్ని చూపిస్తాడు. మనం కేవలం ఆయన్ను నమ్మితే చాలు. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వచ్చే వారం మళ్ళీ ఇంకో కొత్త బైబిల్ కథతో కలుద్దాం. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్.